ఏలూరులోని జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఈరోజు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రెడ్డి 53వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా రాజనాల రామ్మోహన్ రావు మాట్లాడుతూ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిల రెడ్డి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ వచ్చిన తర్వాత వైఎస్ షర్మిల రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు ప్రతి ఒక్క కార్యకర్త ముందడుగు వేయాలన్నారు. ఆదాని కంపెనీకి సంబంధించి 17 వేల కోట్ల అక్రమ సంపాదనలపై కమిషన్ వేయాలని డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా కుటుంబ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆరు గ్యారంటీలు అమలు చేయకపోవడం, అంతేకాకుండా ప్రజలపై వేలాది కోట్ల రూపాయల భారం మోపడం కూటమి ప్రభుత్వ అసమర్థతకు నిదర్శనం అన్నారు. దేశంలోనూ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
జిందాబాద్, జిందాబాద్. రెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం.
అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి 53వ జన్మదినోత్సవ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఇవాళ అందరం కూడా ఆనందంగా కేక్ కట్ చేసుకోవడం, ఇవాళ మరి షర్మిలారెడ్డి గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మరి షర్మిలారెడ్డి గారి 53వ జన్మదినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఇవాళ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో కేక్ కట్ చేసుకోవడం జరిగింది. ఇవాళ షర్మిలారెడ్డి గారు అనేక కష్టాలు పడి ఆ రోజున జగన్ తోటి పాదయాత్రలో 3000 కిలోమీటర్ల పైచులకు చేసినటువంటి గొప్ప నాయకురాలు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు స్వీకరించి మరి ఇలా రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున ఏదైతే కళ్ళకన్నారో ఇవాళ మరి రాహుల్ గాంధీని ప్రధాని చేయటమే ధ్యేయంగా పనిచేస్తానని చెప్పినటువంటి గొప్ప నేత మరి మన వైఎస్ షర్మిలారెడ్డి గారు. షర్మిలమ్మ గారు ఒకటే ఆలోచన, ఇవాళ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ తిరిగి అధికారంలో తేవటానికి దేశంలో రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే ధ్యేయంగా పనిచేస్తానని చెప్పి కార్యకర్తలందరికీ ధైర్యం కల్పించి ప్రతిసారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ కూర్చోబెట్టి ఒకటే చెప్తున్నారు. మనం ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చి మరి 100 రోజులు అయినప్పటికీ ఆవిడ ఏదైతే 6 గ్యారంటీలు చెప్పారో, అనేక సంక్షేమ కార్యక్రమాలు చెప్పారు, ఇవాళకి అమలు జరపట్లేదు. ఆ జరపకపోవడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి మీద సెక్కి మరి ఇచ్చినటువంటి మరి ఏదైతే అంబానీ అదానికి దగ్గర 1750 కోట్లు తీసుకున్నారని చెప్తే దాని మీద కూడా ఎంక్వైరీ అయ్యట్లేదంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారి అండర్స్టాండింగ్ ఏమిటో చెప్పాలి. అంటే ఈ ఇద్దరికి అండర్స్టాండింగ్ కలిపిన వ్యక్తి నరేంద్ర మోడీ అనే విషయం అందరికీ అర్థమవుతుంది. ఈ నరేంద్ర మోడీ గారికి తల ఒగ్గి పనిచేయడానికి ఈ రాష్ట్రంలో ఎవరో ప్రజలు లేరు. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు వెంటనే మీరు కమిషన్ వేస్తారా, వాళ్ళు న్యాయ విచారణ జరిపించాలి. 1750 కోట్లు తీసుకుంటే మరి సైలెంట్గా ఉంటే ప్రజల మీద మాత్రం మీరు 4000 కోట్ల పైచిలుకు భారం వేస్తే కట్టడానికి మేము సిద్ధంగా లేం. ప్రజల తరపున మేము ప్రజా క్షేత్రంలోకి వెళ్ళి పోరాటం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా ఇండియా కూటమిలో ఉన్నటువంటి కొన్ని పార్టీలు అనేటువంటి వామపక్షం అందరినీ కలుపుకుని కూడా ఉద్యమం చేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. జన్మదినోత్సవ సందర్భంగా మరి షర్మిలారెడ్డి గారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఇంకా పార్టీకి కష్టపడి పనిచేసి తిరిగి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తేవడానికి పాలు పంచుకుంటూ దాంట్లో మేమందరం కూడా ఆవిడ వెనకాల బాధ్యతగా వ్యవహరిస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.